ఉన్నది. ఫార్ములా ఈ రేస్ కేసులో నేటి నుంచి ఈడీ విచారణ. ఫార్ములా ఈ రేస్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ గురువారం నుంచి జరగబోతోంది. నిందితులుగా ఉన్న మాజీ మంత్రి ktr, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని విచారించబోతున్నారు. ఈ నెల రెండున బిఎల్ఎన్ రెడ్డిని, మూడున అరవింద్ కుమార్కు, ఏడున ktr తమ కార్యాలయంలో జరిగే విచారణకు రావాలని ఇప్పటికే ఈడీ వారికి సమాన్లు సమన్లు జారీ చేసింది. ఈ మేరకు బిఎల్ఎన్ రెడ్డి గురువారం ఈడీ అధికారుల ఎదుట హాజరు కావాల్సింది ఉంది. ఏ ఏం చెప్తాం ఈ ఫార్ములా ఈ రేస్ గురించి? కాళేశ్వరం గురించి మాట్లాడి మాట్లాడి ఎట్లనైతే బోర్ కొట్టేసిందో, ఈ ఈ రేస్ గురించి మాట్లాడి మాట్లాడి బోర్ కొట్టింది. అరెస్ట్ అవుతుంది, అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అవుతాడు అని చెప్పి వీళ్ళు ఒకటే తిప్పుతా ఉన్నారు గింగిరాలు. ఆఖరికి బాంబులు వెళ్తాయని తుస్సు బాంబులు వేల్చారు. ఈ ఈడీ విచారణ ఇప్పుడు మొదలుకొని మళ్ళీ ఏ నెక్స్ట్ ఏడాదికి అవుతుందో అది. ఏసీబీ అయితే అసలు నోటీసులే పంపలేదు ఇంకా. ఫస్ట్ స్టార్ట్ చేసింది ఏసీబీ, కానీ ఏసీబీ నోటీసులు పంపలేదు, ఏకంగా ఈడీ పంపించింది. ఈ ఏముందండి, ఈ ఏ వెయ్యి కోట్లు ఏ రెండు వేల కోట్లు ఇస్తాడు ktr, తప్పించుకుంటాడు. అండ్ ఇంకోటి, నేను ktr గారిని సూటిగా ప్రశ్న అడుగుతున్నా, మీరు ఏమన్నారు? ఏం పిక్కుంటారో పిక్కోండి, మీరు అరెస్ట్ చేస్తే హ్యాపీగా ఫిట్ అయ్యి వస్తా, బయటికి వచ్చి పాదయాత్ర చేస్తామన్నారు. మరి హైకోర్టులో మళ్ళీ నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పి ఎందుకు పిల్లేసిరు మీరు? రెండు కోట్లు మీ అడ్వకేట్కి ఇచ్చి ఎందుకు పెట్టుకున్నారు మీరు? అంటే నా నా డౌట్ నేను వ్యక్తపరుస్తున్నా. ఇప్పుడు ఏ రకంగా అరెస్ట్ అయినా KTRకే ప్లస్ అవుతుంది అఫ్ కోర్స్, ఎందుకంటే ఇక్కడ మొత్తం రేవంత్ రెడ్డి కూడా పరేషాన్లు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు కూడా పరేషాన్లు ఉన్నారు. మేము చెప్పాల్సింది చెప్పినాం, మీ సలహాదారులను మార్చండి, సరైన సూచనలు ఇస్తలేరు, సరిగ్గా లేదు అని చెప్పి. వింటే వింటారు రేవంత్ రెడ్డి, లేకపోతే మా మీద కేసులు పెట్టి జైల్లో పెడతాడు. అయితే అది, లేకపోతే ఇది. ktr ktr గారు మీరేమో ధైర్యంగా ఏం పిక్కుంటో పిక్కో, ఆత్మస్థైర్యం ఎక్కువ, అది ఎక్కువ, ఇది ఎక్కువ, మేమేం తప్పు చేయనప్పుడు భయపడడం, వెనక వెనకడుగేయం, ముందడుగు వేస్తాం, అరెస్ట్ చేస్తే పుస్తకాలు చదువుతా, నేను కూడా మంచిగా స్లిమ్గా ఫ్లిమ్గా ఫిట్గా అయ్యి తిరిగి వస్తా, మళ్ళీ యోగా గీగా వేసుకొని ఫిట్ అయ్యి వస్తా, పాదయాత్ర చేస్తా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్న ktr గారు రెండు కోట్లు ఇచ్చి అడ్వకేట్ని పెట్టుకొని, ఎస్ ఖచ్చితంగా అడ్వకేట్ ఉండాలి, కానీ నన్ను అరెస్ట్ చేయొద్దు అని హైకోర్టులో ఎందుకు ఎందుకు వేయాలి? అంత భయం లేకపోతే అరెస్ట్ చేసుకోమని ప్రెస్ మీట్లో చెప్తారు, మళ్ళీ వచ్చి అరెస్ట్ చేయ చేయొద్దు అని చెప్పి మీరు పోయి హైకోర్టులో కేసు వేస్తారు. ఏ రకంగా చూడాలి దీన్ని మేము? అండ్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారైనా బీజేపీ వాళ్ళైనా ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు అరెస్ట్ చేసినా అది KTRకే ప్లస్ అవుతుంది. ఎందుకంటే ముందు అరెస్ట్ చేస్తే ఏం కాదు, ఇప్పుడు ఏడాది తర్వాత ఇంత వ్యతిరేకత వచ్చిన తర్వాత మీ గ్రాఫులు పడిపోయిన తర్వాత ఇప్పుడు అరెస్ట్ చేస్తే అరెస్ట్ ఎవరికి కలిసి వస్తుంది రా నాయన అంటే KTRకి. ఇప్పుడు ktr arrest అయినా ఏమవుతుంది? ఏం కాదు.
అక్కడ ఇప్పుడు ఎట్లనైతే నవీన్ మిట్టలు అమయ్ కుమార్ తప్పించుకొని తిరుగుతూ ఉండరు, అమయ్ కుమార్ మీద విచారణలు చేపట్టిండ్రు. ఏమైంది విచారణ? ఏం కాలే, కథ కంచికి ఆయన ఇంటికి పోయిండు. అట్లనే నవీన్ మిట్టల్ అయితే ఏకంగా ఎక్కడ అరెస్ట్ చేస్తారో మళ్ళీ ఎక్కడ ఈడీ కేసులు వేస్తాడో అని ముందే వెయ్యి కోట్లు కాంగ్రెస్కి, బీజేపీకి ఒక రెండు వేల కోట్లు. మరి అందుకే కదా మన జుడిషియరీ ఇట్లున్నది, మన సిస్టమ్ ఇట్లున్నది. తప్పు చేయాలి, నలభై వేల కోట్లు యాభై వేల కోట్లు సంపాదించాలి, ఎవడన్నా అడ్డొస్తే ఒక వెయ్యి కోట్లు వేయాలి, ఓ రెండు వేల కోట్లు వేయాలి, కేసు నుంచి తప్పించుకోవాలి. ఇది కదా జరిగింది, ఇది జరుగుతోంది కదా. సో వీళ్ళు కూడా ఏముంది, ఆస్తులు బాగానే ఉన్నాయి కాబట్టి ఒక